ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సూర్యగ్రహణం ఉంది. కానీ సూర్యగ్రహణం అనేది మన ఇండియాలో ఎలాంటి ప్రభావము అనేది చూపించదు, ఇండియాలో కనబడదు. కానీ షష్ఠగ్రహ కూటమి అనేటువంటిది మాత్రం ఏర్పడుతుంది. అసలు షష్ఠగ్రహ కూటమి అంటే ఏమిటి, దాని గురించి చిన్న వివరణ అనేది తెలుసుకుందాం నాన్న. అయితే ఈ సూర్యగ్రహణము అనేటువంటిది వాస్తవంగా మీనరాశిలో జరుగుతుంది. ఈ మీనరాశిలోనే బుధుడు, శుక్రుడు, రాహువు, సూర్యుడు, చంద్రుడు ఆరు గ్రహాలు ఒకే రాశిలో అప్పటికే ఉంటాయి. ఈ ఆరు గ్రహాలతో పాటు శని కూడా కుంభం నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. మీనరాశిలోని శని నెల రోజులు అంటే ముప్పై రోజులు ఉంటాడు. ఒకే రాశిలో ఇన్ని గ్రహాలు ఉండటము అనేటువంటిది ఇదే సమయంలో సూర్యగ్రహణం ఏర్పడటంతో ఆయా రాశులపై ప్రభావము అనేది చూపిస్తుంది. అయితే ఇవి ఏ ఏ రాశుల మీద ఎంతెంత ప్రభావం చూపిస్తుంది, ఏమిటి, అసలు ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం నాన్న.